Nellore Medicover Cancer Institute, Chintareddypalem, Nellore.
Nallapareddy Srinivasa Reddy గారి కడుపున పుట్టిన ఈ వ్యక్తి వరుసకి సోదర అయ్యేటటువంటి ఒక మహిళా శాసనసభ్యురాలు గురించే అనేక సందర్భాల్లో అమ్మా ప్రశాంతమ్మ దేహి అని, అమ్మా ప్రశాంతమ్మ దేహి అని అనేక సందర్భాల్లో డబ్బులు తీసుకొని వచ్చుకొని నియోజకవర్గానికి తీసుకెళ్లి వారిద్దరిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ప్రశాంతమ్మ గారిని పుణ్య దంపతులు అని చెప్పి అనేక రకాల పూజా కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, రసలింగేశ్వర స్వామి అభిషేకం, ఎన్నో రోజులు కాలా ఇవి, ఎన్నో రోజులు కాలా ఇవన్నీ చేసిన ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఇదేనా నేర్చుకుంది? ఆయన చెప్తాడు సలహా, ప్రశాంతమ్మ రాజకీయాలకు కొత్త, నువ్వు నాలాగా పనికి మాలిన మాటలెట్ట మాట్లాడాలా, నాలాగా ఎదవ పనులు ఎట్ట చేయాలా, నాలాగా కమిషన్లు ఎట్ట తీసుకోవాలా అని చెప్పి నేర్చుకోవాలా మా ప్రశాంతమ్మ గారు అని అడుగుతున్నా. సొంత తమ్ముడు, తోడబుట్టిన తమ్ముళ్ళనే నీ కులదైవం అయినటువంటి కోటలో ఉన్న కోటమ్మ దేవస్థానానికి పోయి మీడియా మిత్రుల సాక్షిగా టెంకాయ కొట్టి ఈ రోజుతో నాకు, నా తమ్ముళ్ళకి, నా కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి వచ్చిన నీచ చరిత్ర కలిగిన నువ్వు మళ్ళా ఎన్నికలు వచ్చాయి, వాళ్ళ అవసరం నీకుందే, మళ్ళా గుడికెళ్ళి అమ్మా కోటమ్మ నన్ను క్షమించు, మళ్ళా మా తమ్ముళ్ళు నేను దగ్గర తీసుకుంటున్నా. ఇది నేను చెప్పే మాట కాదు, ఇది నేను చెప్పే మాట కాదు. ప్రశాంతమ్మ గారు ఏం మాట్లాడారు మీ గురించి? నీకు అంతా ఆవేశపడిపోయి వ్యక్తిగత దూషణలకు దిగాల్సినటువంటి దారుణమైన మాటలే మాట్లాడలేదే ప్రశాంతమ్మ గారు. పర్సంటేజీల ప్రసన్న, ప్రతి పనికి నువ్వు పర్సంటేజ్ తీసుకుంటావు అని మాట్లాడారు. దానికి తిరిగి ఏదైనా సమాధానం చెప్పాల్సి చెప్పు. రాజకీయాల్లో విమర్శలు తట్టుకోలేని నువ్వు 6 సార్లు శాసనసభ్యుగా ఉండేవు. గతంలో అనేక సందర్భాల్లో చూసాం, మీడియా గురించి అటెండెంట్ మాట్లాడున్నాడు, మీడియా సంస్థల చైర్మన్లు అటెండెంట్ మాట్లాడున్నాడు, బహుశా TV5 chairman గారిని అనుకుంటా. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడినాడు. ఈయన సంస్కారం గురించి, రాజకీయాల్లో nellore జిల్లా రాజకీయాల గురించి నీతి వాక్యాలు మాట్లాడుతున్నాడు. ఆశ్చర్యంగా ఉంది, ఆశ్చర్యకరంగా ఉంది.
అసలు ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కానీ వింటే మీకు ఆశ్చర్యం కలుగుతుందేమో. ఇది వాస్తవం, ఇది వాస్తవం. నా దగ్గరికి నిన్న సాయంత్రం ఒక అతను వచ్చాడు. ఆయనకి బాగా ముఖ్యమైనటువంటి వ్యక్తి, నల్లపరెడ్డి పైసలన్నకు అత్యంత ఆంతరంగికుడు నా దగ్గరికి వచ్చాడు. రూపం మాట నీతో మాట్లాడాలంటే పోయా ఏం నా అని. దాదాపు 40-50 లక్షల రూపాయల పైన నష్టపోయి ఉన్నాడంట. మేడం అడిగి 1 కోటి రూపాయలు డబ్బులు ఇప్పిమని నాకు చెప్పాడు. 1 కోటి రూపాయలు మేడం అడిగంటే ఇప్పిగలుగుతావా అని చెప్పి నల్లపరెడ్డి పైసలన్న మనిషి నా దగ్గరకు వచ్చాడు. ఇది మీ చరిత్ర, ఇది మీ చరిత్ర. పైకేమంటే ఏమేమో మాట్లాడుతున్నారు. నా దగ్గరకు మనిషి వచ్చి మేడం అడిగి ఇంత నష్టపోయి ఉన్నాము, ఇబ్బందుల్లో ఉన్నాము, ఏమిటే ఈయనకుండే ఇబ్బందులు? హైదరాబాద్లో ఈయన కట్టిన ఇల్లు ఒక్కసారి చూసిరండి. హైదరాబాద్లో ఈయన కట్టిన ఇల్లు ఒక్కసారి చూసిరండి. ఎక్కడి నుంచి వచ్చాయి నీకు డబ్బులు? నువ్వు ఏ వ్యాపారం చేసావు? నువ్వు ఏ వ్యాపారం చేస్తే ఇంత డబ్బులు వచ్చాయి? పర్సంటేజ్ తీసుకున్నావు అని మాట్లాడిన దానికి చెల్లెలు వరుస అయ్యేటటువంటి ఒక మహిళా శాసనసభ్యురాల్ని శత్రువు సైతం మాట్లాడిన విధంగా మాట్లాడిందే కాకుండా దాన్ని సమర్థించుకుంటూ పనికి మాల ఎదవల్ని కొంతమందిని పక్కన పెట్టుకొని పనికి మాల ఎదవలని ప్రసన్న ఏం మాట్లాడాడు? కొద్దిగానే మాట్లాడాడు, చిన్న మాటలే మాట్లాడాడు. నీ ఇంట్లో మీ తల్లినో మీ ఆవిడ్నో మీ బంధువులు అంటే ఆ నొప్పి తెలుస్తుంది. మన ఇళ్లలో వాళ్ళు ఎవరైనా అంటే తెలుస్తుంది ఆ బాధ. గత అనేక సంవత్సరాలుగా ఎంతో మంది కాడ డబ్బులు తీసుకో ఉన్నాడు మా పైసలన్నా. వీళ్ళిద్దరు మా అప్పు తీసుకోవడం తప్పు కాదు, అప్పు తీసుకోవడం తప్పు అని ఎవ్వడూ చెప్పడు. అప్పు తీసుకొని ఎగ్గొట్టడమే తప్పు. తీసుకున్నటువంటి అప్పునే ఎగ్గొట్టడం తప్పు. ఒకే ఒక ఉదాహరణ చెప్తా మీకు. వసంతరావు గారని పాపం ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వసంతరావు బుచ్చిలో ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు. బుచ్చికి బై ఎలక్షన్లు వచ్చాయి. సార్ ఎన్నికలు జరుగుతున్నాయి, డబ్బులు అవసరం, ఎన్నికలు అయిపోగానే ఇచ్చేస్తా, 10 లక్షలు అత్యవసరం అంటే పాపం జీతాల మీద జీతభత్యాల మీద ఉండే ఆ అధికారి ఒక శాసనసభ్యుడు అడిగాడు, 10 లక్షలు ఇచ్చాడు. 10 ఏళ్ళు తిరిగాడు. మూలాపేటలో ఉన్నాడు పాపం, మా ఇంటి పక్కనే, రిటైర్డ్ అయిపోయాడు. నా కాడికి ఎన్నిసార్లు వచ్చాడో.
రూపు, నేను రిటైర్డ్ అయిపోయా, నాకు ఏం లేదు, 10 లక్షలు డబ్బులు రావాలా, నువ్వైనా చెప్పు, నువ్వైనా చెప్పని. ఇటువంటి బాధితులు అనేక మంది జిల్లా వ్యాప్తంగా కోవూరు నియోజకవర్గం దగ్గర నుంచి, కోట వాకాడు దగ్గర నుంచి హైదరాబాద్ దాకా కనపడిన దగ్గరల్లా. పాపం మా ఆదాల ప్రభాకరన్ గారు కూడా డబ్బులు తీసుకున్నాడు, ఇంటి కాగితాలు పెట్టి. ఈ రోజుకి లే, ఈ రోజుకి లే. మీరు కావాలంటే అడగొచ్చు ఆయన్ని. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మీరు మీడియా మిత్రులు మీరు అందరికీ తెలుసు, వస్తాడు నెల్లూరుకి, అడగండి. మరి నిజమైన పత్రాలు ఇచ్చున్నాడో కలర్ జిరాక్స్ ఇచ్చున్నాడో మాకైతే తెలియదు. నెల్లూరులో అనుకుంటా ఉంటారు ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర ఏ ఆస్తికి సంబంధించిన 3 రకాల కాగితాలు ఉంటాయి, 3 కాగితాలు, ఒకటి ఒరిజినల్, 2 కలర్ జిరాక్స్. మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఏమి ఇచ్చినాడో మాకైతే తెలియదు. ఇటువంటి పైసలన్నా మాట్లాడిన ఎదవ మాటలకి సిగ్గుతో తలదించుకోకుండా సమర్థించుకుంటూ ఈరోజు కూడా పరుష పదజాలం వాడాడు. మీడియా మిత్రులందరూ గమనించారు, పరుష పదజాలం వాడాడు. ఆయన అనుకుంటే 5,000 మంది 10,000 మంది వచ్చేస్తారంట, ధ్వంసం చేసి వెళ్ళిపోతారంట. 5,000 మంది 10,000 మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు. రెండే ఎవరో వచ్చేవాళ్ళు రండి, ఆ వచ్చే 5,000 మందో 10,000 మందో ధ్వంసం చేసి వెళ్ళిపోండి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover Cancer Institute, Chintareddypalem, Nellore.